MORE సంస్థ మదనపల్లి వారు నిర్వహించతలపెట్టినటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల శిక్షణకు వచ్చేవారికి నమస్కారం, స్వాగతం. ఇందులో ముఖ్యంగా మనం ఈ training శిక్షణా కార్య యొక్క డిజైన్, దాని యొక్క విధానం ఎలా ఉంటుంది అంటే, మొట్టమొదటి మనం చెప్పుకోబోయేది వాళ్ళకి అవసరమైనటువంటి చేతిలో ఉన్నటువంటి, మనకు "The bird worth one in the hand worth two in the bush" అన్నటువంటి ఇంగ్లీష్ సామెత ఉంది. కాబట్టి మన చేతిలో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్, రెడీమేడ్గా ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ను ప్రోత్సహించడం, వాటి గురించి తెలియజేయడం నెంబర్ 1. నెంబర్ 2, ఏవైతే మనకు నూతనంగా స్టార్ట్ చేయబోయేటటువంటి, నూతనంగా స్టార్ట్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి అంశాల పట్ల అవగాహన కల్పించి వాటిని తీసుకుపోయి వాటిని చేపట్టడానికి అవకాశం కల్పించడం. మూడవది, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని మనం, మీరు వెంటనే, అంటే ఇప్పుడు రెడీమేడ్గా కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అత్యంత ప్రాధాన్యతతో అనేక ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయడానికి అవసరమైనటువంటి ఆర్థిక వనరులను, స్థలాన్ని, తర్వాత మన కన్సెషన్స్ అంటే మనకు అవసరమైనటువంటి పారిశ్రామిక, ఎలక్ట్రికల్, వాటర్, ప్లేస్, ఎట్సెట్రా, అంటే వీటన్నింటికి సంబంధించినటువంటి సదుపాయాలను ప్రభుత్వం అతి సులభంగా కల్పిస్తుంది. వాటిని కల్పిస్తూ మనము స్టార్టప్స్ ముందుకు స్టార్ట్ చేయడానికి వీటిని దృష్టిలో ఉంచుకొని అవకాశం కల్పించడమే ఈ మొట్టమొదటి పాయింట్ యొక్క శిక్షణ ఉద్దేశం.